హాయ్, హలో, నమస్తే. నేను మీ రజియా. ఈరోజు రెసిపీ వచ్చేసి యమ్మీ యమ్మీ paneer butter masala. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఇది butter క్యూబ్ అండి. మీరు ఏ బ్రాండ్దైనా యూస్ చేసుకోవచ్చు, లేదా అది లేకపోతే న్యాచురల్దైనా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు butter కరిగాక 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసాను. చిన్న ముక్కలు 2 దాల్చిని, 2 లవంగాలు వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని ఒక 10-12 జీడిపప్పులు అయితే వేసానండి. ఒక పెద్ద ఆనియన్ అలా ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. 3 టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ మొత్తం కొంచెం కలుపుకున్నాక ఇందులో 1 టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇలా మొత్తం పసుపు అంతా కలిసేలాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. ఇది మెయిన్ masala అనమాట పన్నీర్ బటర్ మసాలాకి. ఇప్పుడు దీన్ని మీరు ఎంత క్వాంటిటీలో చేస్తున్నారో ఆ క్వాంటిటీని బట్టి వీటి క్వాంటిటీ పెంచుకోండి. ఇది బాగా మగ్గిపోయిందండి. దీన్ని చల్లారనిద్దాము. ఇది చల్లారడానికి పెట్టేశాను. పన్నీరు ఇది 200 గ్రామ్స్ అనమాట. మీరు ఏ కంపెనీ పన్నీర్ అయినా తీసుకోవచ్చు. అదే కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందాక నేను చూపించిన పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నానండి. కొంచెం మీ నచ్చిన సైజులో అయితే మీరు కట్ చేసుకోండి. వీటిని జస్ట్ కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. మీకు బాగా కొంచెం క్రిస్పీగా అట్లా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోండి. నాకు సాఫ్ట్గా ఉంటేనే ఇష్టం, అందుకని అలా ఫ్రై చేసుకున్నాను. దాన్ని కూడా పక్కన పెట్టుకున్నాక అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ దాకా షాజీరా, ఒక పచ్చిమిర్చి చీలిక ఇలా కట్ చేసి వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అన్ని మసాలాలు మైల్డ్గానే వేసుకుంటేనే ఇందులో బాగుంటుంది. ఇందాక మనం వేయించి పెట్టుకున్న దాన్ని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పలుకులు లేకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఈ మిశ్రమంలో వేసేద్దాము. ఇది చాలా tasty గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఇది మొత్తం వేసుకున్నాక వాటర్ వేసుకొని థిక్నెస్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి. ఇది షాహీ paneer masala అండి. మీకు ఏది పన్నీర్కి సంబంధించిన ఏ masala దొరికితే అది వేసుకోవచ్చు, పర్లేదు, బాగానే ఉంటుంది. లేదు అంటే గరం masala అయినా వేసుకోండి. ఇందాక వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ దీన్ని మగ్గాక కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవడమే. ఇది ఒక 1 మినిట్ ఉంచాక దించేసుకుంటే క్రీమీ క్రీమీగా యమ్మీగా ఉండే paneer butter masala రెడీ అయిపోతుందండి.
ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది చాలా tasty గా ఉంటుంది. ఇది రోటీల్లో కానీ నాన్లో కానీ చాలా బాగా ఉంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.